విశాఖపట్నం జిల్లా గురించి ఆసక్తికరమైన విషయాలు. విశాఖపట్నం నౌకాశ్రయం ఒక సహజ సిద్ధమైన నౌకాశ్రయంగా ప్రసిద్ధి చెందింది. సముద్రంలోకి చొచ్చుకొని ఉన్న డాల్ఫిన్స్ నోస్ అనే కొండ ఈ నౌకాశ్రయానికి సహజ బ్రేక్వాటర్గా, అలల ఉధృతిని తగ్గించేదిగా పనిచేస్తుంది. ఈ నగరం విశాఖేశ్వరుడు అనే దేవుడి పేరు మీద ఏర్పడిందని ఒక ప్రతీతి ఉంది. చరిత్ర ప్రకారం ఈ ప్రాంతం క్రీస్తుపూర్వం 260లో అశోకుడి పాలనలో కళింగ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. ప్రాచీన కాలంలో ఇది మధ్యప్రాచ్యం, మిడిల్ ఈస్ట్ మరియు రోమ్తో వ్యాపార సంబంధాలు కలిగిన ఒక ఓడరేవు నగరంగా ఉండేది. బ్రిటిష్ పాలనలో దీనిని వాల్తేరు అని కూడా పిలిచేవారు. విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక రాజధానిగా పరిగణించబడుతుంది. ఇక్కడ భారతదేశంలోనే అతి పురాతనమైన నౌకా నిర్మాణ కేంద్రాలలో ఒకటి. స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి ఓడ అయిన జల ఉష ఇక్కడే తయారైంది. ఇది నౌకాదళ తూర్పు ప్రాంత నేవల్ కమాండ్కు ముఖ్య కేంద్రంగా, హెడ్ క్వార్టర్స్ ఉంది. సింహాచలం ఇక్కడి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ కొండపై శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంది. ఇక్కడ స్వామివారు ఎల్లప్పుడూ గంధపు పూతతో కప్పబడి ఉంటారు. ప్రతి సంవత్సరం మే నెలలో చందన యాత్ర, గంధపు పూతను తొలగించే ఉత్సవం నిర్వహిస్తారు. ఈ జిల్లాలో బౌద్ధమతం వర్ధిల్లింది అనడానికి గుర్తుగా తొట్లకొండ, బావికొండ వంటి ప్రాచీన బౌద్ధ స్థలాల అవశేషాలు ఉన్నాయి. కైలాసగిరి కొండపై నుండి నగరం మొత్తం కనిపిస్తుంది. రుషికొండ బీచ్, రామకృష్ణ బీచ్ వంటి సుందరమైన సముద్ర తీరాలు ఇక్కడ ఉన్నాయి. విశాఖపట్నం నుండి దగ్గరలో ఉన్న అరకులోయ మరియు లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడిన బొర్రా గుహలు కూడా ముఖ్య పర్యాటక కేంద్రాలు. ఇక్కడ కొండ గిరిజనుల ట్రైబల్స్ ధింసా నృత్యం చాలా ప్రసిద్ధి చెందింది.
మీరు మిగతా చరిత్రను చూడాలనుకుంటే పైన కనిపిస్తున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి చూడండి.